మోసపూరిత హామీలతో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందన్నారు BRS వర్కింగ్ ప్రెసిడెంట్ KTR. 100 రోజుల్లో ఇచ్చిన హామీలు అమలు చేయకుంటే పోరాటం చేస్తామని హెచ్చరించారు. సీఎం రేవంత్ లంకెబిందెల గురించి మాట్లాడటంపై మండిపడ్డారు. ఫ్రీ బస్ పథకం కారణంగా 16 మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నారని తెలిపారు. ఆటో డ్రైవర్లకు ప్రతి నెల 10,000 రూపాయల ఆర్థిక సాయం అందించాలని డిమాండ్ చేశారు. పార్లమెంట్లో తెలంగాణ గళం వినిపించాలంటే వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో BRS అభ్యర్థుల్ని గెలిపించాలన్నారు. కూకట్పల్లి నియోజకవర్గ BRS కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు KTR.
ఈసారి సరే కారణం ఏమైనప్పటికీ మీరు ప్రతిపక్షంగా ఉండండి అని చెప్పినారు. ఒక రకంగా మంచిదే, ఎందుకంటే చాలా సార్లు మనకు ఎవరైనా ప్రభుత్వంలో ఉన్నప్పుడు వారి విలువ కొన్ని కొన్నిసార్లు తెలియదు. ఎందుకంటే చీకటి ఉంటేనే వెలుగు విలువ తెలుస్తుంది. ఇప్పుడు Congress Government వస్తేనే వీళ్ళు చేసే వెధవ పనులు ఎట్లాగో చేస్తారు, మనం వద్దన్నా చేస్తారు వాళ్ళు. అవి చూసినాక మళ్ళొక్కసారి వాళ్ళ గ్రామాల్లో అనుకుంటున్నారు ఆల్రెడీ, అయ్యో కేసీఆర్ ప్రభుత్వం లేదా, అయ్యో కేసీఆర్ గారు లేరా అనే బాధ ఇవాళ గ్రామాల్లో కనబడుతున్నది. అందుకే నేను అంటా ఉన్నా, చీకటిని చూస్తేనే వెలుగు విలువ తెలుస్తుంది, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూస్తేనే BRS ప్రభుత్వం యొక్క విలువ కూడా తెలుస్తుంది. తప్పకుండా తిరిగి అదే ప్రజలు, ఏ ప్రజలైతే మొన్న కొంత ఏమరపాటుతోని కొంత వాళ్ళు ఇచ్చిన మోసపూరిత హామీలు నమ్మి మోసపోయినారో వాళ్ళు నిజం తెలుసుకోవడానికి కూడా ఎక్కువ టైం పట్టదు.